ప్రపంచం ఆమెని క్రికెట్ క్వీన్ అని పిలుస్తుంది. కానీ ఆ క్వీన్ హృదయంలో జరుగుతున్న యుద్ధం గురించి ఎవరూ అడగలేదు. ప్రేమ, ప్రతిష్ట, కుటుంబం వీటి మధ్యలో ఆమె తీసుకున్న నిర్ణయం చాలా పెద్దది. ఇండియా స్టార్ smritimandhana పెళ్లి ఇప్పుడు రద్దయింది. కారణం, ఒకప్పుడు ఇది పెద్ద ప్రేమ కథ. ఇండియా యొక్క బెస్ట్ క్రికెటర్ మరియు బాలీవుడ్ మ్యూజిక్ కంపోజర్, వారిద్దరి లవ్ స్టోరీ. దాని గురించి ఫ్యాన్స్ చెప్పేవారు ఇది పిక్చర్ పర్ఫెక్ట్ జంట అని. కానీ జీవితం పిక్చర్ కాదు కదా. కొన్నిసార్లు రిజిస్టర్ లేకుండా కూడా కథ మారిపోతుంది. నవంబర్ ఇరవై మూడు వారి జీవితాల్లో జరగాల్సినటువంటి అతి పెద్ద రోజు. కుటుంబం, ఫ్రెండ్స్, మ్యూజిక్, ఎమోషన్స్ అన్నీ రెడీ. కానీ పెళ్లి ఉదయం ఒకే ఒక ఫోన్ కాల్ అంతా మార్చేసింది. స్మృతి తండ్రి హఠాత్తుగా హాస్పిటల్ పాలయ్యాడు. ఆమెను అడిగారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని. స్మృతి కేవలం ఒకే మాట చెప్పగలిగింది, కుటుంబం ముందు అని. The silent Storm, పెళ్లి వాయిదా. కానీ ఆ వాయిదా వెనుక ఎన్నో కన్నీళ్లు, సోషల్ మీడియాలో వేల ప్రశ్నలు, గుసగుసలు, పోట్లు. ఏం జరిగింది, ఎందుకు రద్దయింది? ప్రతి మాట బాణంలా గుండె మీద పడింది. ఒక అమ్మాయి, ఒక క్రీడాకారిణి, ఒక మనిషి అంతా తనే తట్టుకోవాలి. When love turn into pressure. రిలేషన్షిప్లో సమస్య ఉందా? పాలష్లో తప్పుందా? ప్రపంచం ప్రశ్నలు వేసింది. కానీ సమాధానం వాళ్ళిద్దరి దగ్గర కూడా లేదు. రూమర్స్, కామెంట్స్, మీమ్స్, మనసు విరిగిపోయింది. ప్రేమ కన్నా ప్రెజర్ పెద్దదయ్యింది. అనైచ్ఛికంగా ఒక పేజీని క్లోజ్ చేసుకోవాల్సి వచ్చింది. The statement that broke millions of hearts. December ఏడున స్మృతి ఒక మెసేజ్ పెట్టింది. పెళ్లి రద్దయింది, పర్సనల్ లైఫ్ గురించి దయచేసి గౌరవం చూపించండి. ఒక్క మాట, కానీ అందులో ఎన్నో గంటలు ఏడ్చిన కన్నీళ్ళు. ఆమె మరో మాట చెప్పింది, నా ఫోకస్ కేవలం క్రికెట్ మాత్రమే అని. అది ఒక నిర్ణయం కాదు, ఒక పెద్ద త్యాగం. పాలష్ కూడా ఒక పోస్ట్ పెట్టాడు, మేము ముందుకు సాగుతున్నాం, తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే లీగల్ యాక్షన్ తీసుకుంటామని. ప్రేమ ముగిసిన తర్వాత రక్షించుకోవాల్సింది పేరునే మరి. What she lost, what she chose. ఒక అమ్మాయి తన జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజును కోల్పోయింది. కారణం, అవసరమైనప్పుడు పక్కా ఉండాల్సిన వారిని కాపాడటానికి. కుటుంబం ముందు, స్వప్నాలు వెనుక, ప్రేమ ముందు, బాధ్యత పెద్దది. ఇది ఓ హీరోయిజం కాదు, ఓ హృదయం. The rise again. ఇప్పుడు ఆమె ఒంటరిగా ఉంది, కానీ ఓడిపోయింది కాదు.